ఏం చేస్తున్నా? ఈషు, ఏం చేస్తున్నా? కూరగాయలా? ఏం కూరగాయలు చెప్పు. ఏంటి దాని పేరేంటి? ఆ? ఆ? అంటే? బెండకాయ. చెప్పు, ఏం కూర ఇవాళ? ఏంటి దాని పేరేంటి? రూపాయా? ఏం రూపాయిరా? ఎవరు తెచ్చారు బెండకాయలు? నానా?
అమ్మ.
ఆ. చెప్పు, దాని పేరేంటో చెప్పు. ఎవరు చేయమన్నారు ఈ పని? నువ్వే చేస్తావా? అన్నం వండావా? వండావా? ఎవరికి పెడతావా కూర? అదే ఎవరికి పెడతావా కూర చేసి? నాకా? నాకొద్దు, డాడీకి పెట్టు, సరేనా? ఎవరు నేర్పించారు పని? నువ్వే నేర్చుకున్నావా? అవునా? మళ్ళీ నీట్గా కట్ చేసావమ్మా. ఇషు, ఇవేంటి చిన్నగా ఉన్నాయి, ఇవేమో పెద్దగా ఉన్నాయి? ఆ? నీకు కట్ చేయడం రాదా? మరేంటి అలా తిక్కలుగా కట్ చేస్తున్నావు? అది ఉందా? అది పడేయాలా? కూరలో వేయాలా? పడేయాలా? అది పడేసి కూరలో వేస్తావా? అమ్మో. రోజు నువ్వే చేస్తావా? ఈరోజు స్కూల్ ఉందా? లేదా? ఎందుకని? నాన్న లేదని చెప్పాడా? అవునా? బాయ్ చెప్పు. బాయ్ చెప్పు.
ఎందుకు అంత డల్గా వస్తుంది?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అంతసేపు అనకూడదు ఇషు, మామూలుగా అనాలి.